అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందాలనేదే ముఖ్యమంత్రి జగనన్న లక్ష్యమని జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు మండలం మెరుగుడి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. వైసీపీ నాయకులు అధికారులతో కలిసి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఇంటింటికి చేరుకొని లబ్ధిని బుక్లెట్ ద్వారా తెలియజేశారు. ప్రజలు తెలిపిన పలు సమస్యలను విని వాటిని త్వరితగతిని పరిష్కరించాలని అధికారులకు తెలిపారు.
ఏది కావాలన్నా ఫ్యాన్, ఎందుకంటే ఇరవై నాలుగు వేలు పోయింది. ఏమ్మా ఇటుంది? అన్ని ఇచ్చినా కదా?
ఏమ్మా
ఏమ్మా అన్ని రకాల పథకాలు వస్తున్నాయి. చంద్రబాబు పోయినసారి ఇచ్చినాడమ్మా, తప్పకుండా సాయం చేస్తారు. ఓకే, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఇబ్బందులు ఏమైనా? ఏమ్మా, ఆ రోజు కొట్లాడుతీవి, అంతగా కొట్లాడా ఇంటికాడ వచ్చి నా నాకు పెన్షన్ ఇప్పించాడే మీకు ఓటు వేస్తానంటే నువ్వు తప్పైనా అంటే పైన రాసే కదా. ఇదో ఈయనే చూడు, గుర్తుపెట్టుకో ఈ గుర్తు. నా? జగన్ వచ్చాడు, మళ్ళీ వాడు చెప్తాడు, మాటలు చెప్తాడు మళ్ళీ ఈయన. తప్పకుండా జగన్ నమ్మండి, నన్ను నమ్మండి.